మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నా ఇవాళ.
ఓకే.
కాలీఫ్లవర్ ఇక మంచిగా ఇట్లా తీసి చిన్న చిన్నగా కట్ చేసి ఇక అంతా ఏరి పెట్టినా, మంచిగా కడిగి పెట్టినా నీట్గా. నీళ్ళు వేసుకుందాం ఇప్పుడు. ఇక వాటర్ పోస్తాను ఇలా. ఇలా కొంచెం ఉప్పు వేద్దాము. కొంచెం వాటర్ పోసి ఇక ఉప్పు వేసినాం కదా, ఇది పొయ్యి మీద పెడదాము. ఎందుకంటే కొంచెం పురుగు లాగా ఉంటుంది అని అంటారు కదా, మంచిగా ఏం లేదు కానీ మన డౌట్ కదా, కొంచెం వేడి చేసి నీళ్ళు చల్లుదాం. మీరు పొయ్యి మీద పెడుతుంది. ఇక పొయ్యి ముట్టించిన ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది కొంచెం వేడి కావాలి, కొంచెం నీళ్ళు వేడి అయిన దగ్గర ఉండాలి. ఇక వేడి అయినాయంటే ఇక అప్పుడు తీద్దాం. ఇది వేడి కానీ ఇక ఇలా కొంచెం శనగపప్పు వేద్దాము, కాలీఫ్లవర్ అనే కొంచెం శనగపప్పు వేసినాం కదా. ఈ వేడి నీళ్ళు అనేది కొంచెం జల్దీ నానినట్లయితుంది. నేను నానబెట్టాను కదా, ఇట్లా వేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసినాక శనగపప్పు వేసుకోవాలి. ఇక వీటిని వేడి నీళ్ళ కొంచెం సేపు ఉడకబెట్టాలని కదా, కొంచెమే సేపు ఉడకబెట్టినా, ఎక్కువసేపు కాదు. ఇప్పుడు తీసుకుందాం ఇది. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇలా కూరకు సరిపోయేటంత నూనె నూనె పోసుకుందాం. మిరపకాయలు వేసుకుందాం ఇప్పుడు. మిరపకాయలు మంచిగా వేగాలి నూనెలో. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ బాగా కలుపుకోవాలి మంచిగా. ఉల్లిగడ్డ మంచిగా ఇట్లా వేపుకోవాలి నూనెలో. ఇక ఉల్లిగడ్డ మంచిగా మగ్గింది. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా కూడా నూనెలలో మంచిగా మగ్గాలి. నూనెలో మగ్గితేనే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు టమాటాలు మగ్గనీకి ఉప్పు వేసుకుందాము, తొందరగా మగ్గుతాయి. ఇక తగినంత ఉప్పు వేసేస్తా, కూరకు సరిపడేంత ఉప్పు ఇప్పుడు వేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు కాలీఫ్లవర్ కూడా వేసాం కదా, మళ్ళీ ఎక్కువ అవుతుంది, అందుకే చూసుకొని వేసుకోవాలి ఎప్పుడైనా. ఇప్పుడు ఉల్లిగడ్డలు టమాటాలు మగ్గినాయి మంచిగా. ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఉప్పు వేస్తే ఇక టమాటాలు మంచిగా మగ్గిపోతాయి, తాలింపులు. ఇప్పుడు తాగే కూరకు సరిపడేంత కారం వేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కారం కూడా ఇట్లా ఆయిల్నే వేసుకోవాలి. వేసుకుంటే కూరకు మంచిగా కలర్ఫుల్ కనిపిస్తుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ కూడా వేసుకుందాము. కాలీఫ్లవర్ శనగపప్పు అందులో వేసినాం కదా, రెండు కలిపి వేసేసినాం. ఇప్పుడు నూనెలో మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది కూర కాలీఫ్లవర్. ఇప్పుడు ఇలా వాటర్ కూడా పట్టది, వాటర్ కూడా వేయద్దు. సన్నటి మంట మీద మంచిగా ఇట్లా మెల్ల కలుపుకుంటూ ఉండాలి మనము, అడగట్టకుండా. ఇక ఇట్లా కలుపుకుంటూ ఉన్నాం కదా, వాటర్ ఏమి వేయలేము. మెల్ల చిన్న సన్నటి మంట మీద ఉడికించుకుంటున్నా. సన్నటి మంట మీద ఉడికించుకుంటే బాగా అవుతుంది. ఇక ఉడికింది కూడా.
మంచిగా ఉడికింది. సన్నటి మంట మీద ఇట్లా ఉడికించుకోవాలి. ఈ వాడ ఇప్పుడు వాటర్ పోసామనుకో వెంటనే అది మంచిగా ఉంటుంది. ఇక మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకుందాము. పుట్నాల పొడి వేసుకుందాము. ఇప్పుడు పుట్నాలు వేయించి పొడి చేసి పెట్టిన కొంచెం వేసుకుందాం పుట్నాల పొడి. పుట్నాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ కర్రీ, కోడిగుడ్డు కూరలాగానే అవుతుంది. ఇలా ఉడకబెట్టి ఇట్లా నేను చేసినట్లే చేసుకోండి, బాగుంటుంది. వాటర్ వేయద్దు. వాటర్ వేస్తే ఎందుకంటే వాటర్లు ఉడకబెడతాం ఆల్రెడీ కాలీఫ్లవర్. ఇలా తాలింపులు వేసేకల్లా ఆ వాటర్ అనేది ఊరుతుంది, అందులో ఉన్న పదానంతా వచ్చేస్తుంది. అది నూనె ఉడికితే చాలా బాగుంటుంది. ఇక లాస్ట్కు ఇక పుట్నాల పొడి వేసి ఒకసారి ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇక చపాతీకి పూరికి చాలా బాగుంటుంది. అన్నం అంచుకు సాంబార్ అంచుకు ఇలా ఫ్రై లాగా చేసుకున్నాడు చాలా మంచిగా ఉంటుంది. మంచిగా మగ్గింది. కూర రెడీ అయిపోయింది. ఇలా అవుతుంది పొడి పొడిగా మంచిగా. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇక పొడి పొడిలాడింది చాలా బాగుంటుంది. ఇలా చేసి పుట్నాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కూర ఇలా అని చేసుకోవాలి, నూనె నూనెలో చేసుకోవాలి, అస్సలు వాటర్ ఒక చుక్క కూడా వేయద్దు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక కూర రెడీ అయిపోయింది.
సో చూసిరు కదండి, కాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఎగ్ కర్రీ టైప్లోనే ఉంటుంది. తింటుంటే ఎగ్ కర్రీ తింటున్నామా అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. తినని కూడా తింటారు ఇలా చేస్తే. వాటర్ పోస్తే కొంచెం క్యాలీఫ్లవర్ వాసన వస్తుంది అని తినరు. ఇలా నూనెలు చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇది వాసన గింత కూడా స్మెల్ రాదు, క్యాలీఫ్లవర్ స్మెల్ చాలా బాగుంటుంది. పుట్నాల పొడి వేసి ఇలా చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా చే ఇట్లా చేసిరా? చేయకపోతే చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టినా నేను ఇట్లా చేసాను. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.